మీరు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
నేను కూడా ఒక్కదాన్నే ఎన్ని రోజులు ఏం చేసుకోవచ్చు, చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా అబ్బాయి కూడా చెప్తున్నాడు ఎంత ఈజీ అని. నిజమేనండి, ఇంట్లోనే మిక్సీకి వేసుకొని మరీ అరిసెలు చేసుకోవచ్చా అని షాక్ అవుతున్నారా? నేను ఎప్పుడు అరిసెలు చేసినా మిక్సీకి వేస్తానండి. ఎందుకంటే కేజీ రెండు కేజీలకి బయట మిల్లు వాళ్ళు పట్టమంటే పట్టరు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పడతారో ఎప్పుడు పట్టరో కూడా తెలియదు. అందుకే ఎప్పుడు తినాలనిపించినా ఇంకా మిక్సీకి వేసుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి. కేజీ బియ్యం పోసుకున్నాం అంటే యాభై అరవై అరిసెలు అవుతాయండి. గంట సేపు రిస్క్ అనుకోకుండా వేసుకున్నామంటే హ్యాపీగా తినొచ్చు ఇంట్లోనే. బయట కొనుక్కొని తినాల్సిన ఇది లేదు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఫస్ట్ సారి నేనైతే జల్లించుకున్నాను మిక్సీ పట్టింది. రెండోసారి జల్లించాల్సిన అవసరం లేదండి, అది మిక్సీ పట్టేసుకొని అలానే కలిపేసుకోవచ్చు. కాకపోతే కొంచెం డ్రై అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ తడి చేసుకొని పట్టుకోవాలి. చూసారా, వాటర్ వేసుకున్నాను నేను, కలుపుకొని ఇంకా మిక్సీ వేసుకుని ఆ పిండిలో కలిపేస్తాను. ఇంకా జల్లించాల్సిన అవసరం లేదు. కేజీ బియ్యం తీసుకున్నానండి ఈసారి. పండుగ ఉంది అయినా ఇంకా సంక్రాంతి ఇంకా ముందుంది కదా, తినాలనిపించినప్పుడు చేసేసుకుంటే అయిపోతుంది కదా, మన చేతిలో పనే కదా అనేసి చేశాను. అరకిలో బెల్లం తీసుకున్నానండి కిలో బియ్యానికి. చక్కెర ఒక వంద గ్లాస్ వేస్తాను. రెండు కిలోలు చేసినా మూడు కిలోలు చేసినా చక్కెర అనేది వేస్తానండి కొంచెం అన్నా. నాకు ఇంకా ఇష్టం, చక్కెర వేస్తే వేరే టేస్ట్ అనిపిస్తుంది. ఒక టీ గ్లాస్తోనే రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి కిలో బెల్ల కిలో బియ్యానికి, సారీ కిలో బియ్యానికి. ఒక రెండు స్ప టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాను. నెయ్యి లేదండి ఇంట్లో, ఇంకా నెయ్యికి బదులు నూనె వేసుకున్నాను. మన ఆప్షన్, నెయ్యి అయితే వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. వాటర్లో వేసుకున్నాను చూసారా పాకాన్ని, వాటర్లో వేసుకున్నాను కదా, అది మంచిగా చేతికి ముద్దలాగా వస్తుంది తీస్తే. ముద్దలాగా వచ్చిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే అట్లాగే ఉంచేసినాం అనుకో గట్టిగా అయిపోతుంది పాకం. పాకం గట్టిగా అయిపోతే అరిసెలు కూడా గట్టిగా అయిపోతాయి, అంటే కరకర కరకర అన్నట్టు వచ్చేస్తాయి. చూసారా, ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండా అట్లాగే దింపకుండా మనం పిండి పోయ ఇదంతా టైం తీసుకుంటుంది. ఎట్లా లేదన్నా ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ అన్నా టైం తీసుకుంటుంది. ఆ లోపు ఇంకా డ్రై అయిపోతుంది, అంటే ఇంకా గట్టిగా అయిపోతుంది పాకం. అందుకే ఆఫ్ చేసుకున్నాం అంటే సరిపోతుంది. చూసారా, ఇందాక ఇలాచీ పౌడర్ వేయలేదు మసిలేటప్పుడు, అందుకే ఇప్పుడు వేస్తున్నాను, ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. చూసారా, ఒక్కదాన్నే చేస్తున్నా నేను. కొంచెం సాల్ట్ వేస్తానండి, ఎందుకంటే టేస్ట్ కొంచెం బాగుంటుందని.
ఆ పిండి ఆరిపోవద్దండి. ఆరిపోకుండా ఏదన్నా ఒక క్లాత్ కప్పుకోవాలి పిండి మీద ఎప్పుడైనా. పిండి ఆరిపోయిందంటే అరిసెలు స్మూత్గా రావు, మెత్తగా రావు. ఒక్కదాన్నే చేస్తున్నాను చూసారా? నేను ఒక్కదాన్నే అంటే మా బాబు వీడియో తీస్తున్నాడు కదా, అందుకే. చూసారా, కరెక్ట్ వచ్చేసింది. పాకం రొచ్చి అయినా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. కొంచెం గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుంది. అదే పాకం గట్టిగా అయ్యే స్టేజ్లో ఉందంటే కొంచెం చూసుకొని వేసుకోవాలి పిండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎంత ఈజీ ఉన్నది చూసారా. ఇంకా వేరే అప్పలైనా లేటుగా కాలుతాయి, అంతసేపు ఉండాలి, టైం తీసుకుంటాయి, చాలా టైం తీసుకుంటుంది అన్నట్టు కూడా ఉండదు. ఇట్లా వేస్తే అట్లా కాలిపోతుంది, అంత ఈజీ. అప్పలల్లా ఏవి తొందరగా అవుతాయి అంటే అరిసెలే తొందరగా అవుతాయి అనుకుంటా నేనైతే, అంత ఈజీ. చూసారా, మా వాడు చూడు ఎట్లా తీసుకొని తింటున్నాడు. పిచ్చి అండి మా ఇద్దరికి స్వీట్ల పిచ్చి. ఏదో ఒక స్వీట్ ఉండాలి ఇంట్లో కంపల్సరీ, అంత పిచ్చి. చూసారా ఎంత బాగా వచ్చినా. నాకైతే ఫిఫ్టీ అయినాయండి, అంటే యాభై అయినాయి. కొంచెం పెద్ద పెద్ద చేసానండి నేను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా ఈజీ.